నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు vizianagaram ప్రధాన అంశం మనం చూస్తే పదో తరగతి పరీక్షకు సన్నద్ధమవుతున్న విద్యార్థులు ఆంగ్ల మాధ్యమానికే ఓటు వేశారు. టెన్త్ తెలుగు మీడియం పరీక్షలపై మక్కువ చూపని విద్యార్థులు vizianagaram జిల్లాలో తొమ్మిది శాతం, మన్యం జిల్లాలో ఇరవై రెండు శాతం మంది మాత్రమే తెలుగు మాధ్యమానికి ఆప్షన్ పెట్టారు. కూటమి కుట్ర తిప్పుకొట్టిన ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు మనం చూస్తూనే ఉన్నాం. అయితే ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులు ఆంగ్ల మాధ్యమానికే చదువులకే ఆసక్తి చూపుతూ ఉన్నారు. పదో తరగతి పరీక్షలను ఆంగ్ల మాధ్యమంలోనే రాసేందుకు అధిక మంది టిక్ పెట్టారు. కూటమి ప్రభుత్వం ఆంగ్ల మాధ్యమం నిర్వీర్య ప్రయత్నాలన్నీ కూడా తిప్పికొట్టారు విద్యార్థులు. పేద కుటుంబాలు పిల్లలు అంతర్జాతీయ అవకాశాలు అందుకునేలా గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం విద్యారంగంలో విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చేందుకు ప్రాథమిక విద్య నుంచే సర్కారు బడుల్లో ఆంగ్ల మాధ్యమాన్ని అమల్లోకి తెచ్చింది. కార్పొరేట్ స్కూల్కి తలదన్నేలా సర్కారు బడికి ఆధునిక హంగులతో అది సిబిఎస్ సిలబస్కు బోధన శ్రీకారం చుట్టింది. బైజూస్ కంటూ కంటెంట్తో కూడిన ట్యాబ్లను చేసింది. ఊరు బడికి ఓ కొత్త వెలుగును తెచ్చింది. అయితే కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చాక ప్రభుత్వ విద్య విద్యపై నిర్లక్ష్యము ఆ పూనుకుందన్నట్టు తెలుస్తూ ఉంది. అయితే మనం చూస్తూ ఉన్నాం, ప్రతి పేదవాడి కల విద్య. ప్రతి పేదవాడు ఉన్నత విద్యను చదవాలి. ప్రతి పేదవాడు, ప్రతి ఒక్క విద్యార్థి కూడా ఉన్నతమైన విద్యా విద్యలుగా అభివృద్ధి చెంది ప్రతి కుటుంబాన్ని పోషించుకోవాలనుకుంటే ఖచ్చితంగా విద్య అయితే అవసరం. అలాంటి విద్యనే అది ఎవరైనా కాదన్నా సరే గత ప్రభుత్వంలో వైసీపీ సర్కార్ అయితే మాత్రము ప్రతి ఊరి చివర కూడా ప్రతి బడిలో కూడా ఆంగ్ల విద్యను తెచ్చింది. ప్రతి విద్యార్థికి కూడాను ప్రతి విద్యార్థి కూడా విద్యను అభ్యసించేందుకు అనుగుణంగా పూర్తిగా సిబిఎస్ సిలబస్కే గాను బైజూస్ బైజూస్ కంటెంట్తో కూడిన ట్యాబ్లు కూడా అందజేసింది. అంటే అసలు పూర్తి వాస్తవంగా చెప్పాలంటే మాత్రము గందరగోళం అయితే మాత్రం గత ప్రభుత్వంలో విద్యార్థులు, దానితో పాటు తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు అందరూ కూడా గందరగోళం అయితే ఏర్పడింది. ఎందుకునంటే నిజంగా ఈ ఆంగ్ల మాధ్యమానికి ఇక్కడ మొదటి నుండే పూర్తి స్థాయిలో తెలుగు మీడియంలో ఉండడం, తర్వాత ఇంగ్లీష్ మీడియంకు అందుకోగలరా అన్నట్టుగా పూర్తి పూర్తి క్షేత్రస్థాయిలో ఇబ్బందులు పడ్డారు. కానీ దానికి అక్కడ ఉన్న ఉపాధ్యాయులు అయితే మాత్రం విద్యార్థులందరినీ కూడాను తీర్చిదిద్ది పూర్తి స్థాయిలో ఆంగ్ల విద్యని ఆంగ్ల విద్యని పూర్తిగా విద్యార్థులందరూ కూడాను అందించడం జరిగింది. అయితే ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ గమనించాలి ఇక్కడ గమనించాలి ఇంగ్లీష్ మీడియమే కావాలి అంటూ గడిచిన మూడేళ్ళుగా ఇంగ్లీష్ మీడియంలోనే పాఠ్య పుస్తకాలను టీచర్లు కూడా ఇంగ్లీష్ మీడియంలోనే బోధించారు. ఈ పరిస్థితిలో తెలుగు మీడియం అవకాశం ఇస్తున్నామంటూ ప్రకటించడం సరికాదు. ఇంగ్లీష్ మీడియంలో రాయడం వల్ల మాకు ఇంటర్ డిగ్రీ పరీక్షలు సులభమవుతూ ఉన్నాయి, అందుకే ఇంగ్లీష్ మీడియంలో ఎంచుకుంటున్నామని ఇక్కడ రామతీర్థం ఇక్కడ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల యశ్వంత్ కూడా చెప్తూ ఉన్నాడు. అలాగే ఇక్కడ పి మహేష్ కూడా ఏం చెప్తూ ఉన్నారంటే భయం పోయింది, బైలింగ్వల్ పాఠశాలలో పుస్తకాలు చదివాం, దానివల్ల తెలుగు ఇంగ్లీష్ మీడియంలో రెండింటి మీద పట్టు పెరిగింది, పైగా ఇంగ్లీష్ పై భయం పోయింది. ఇప్పుడు మళ్ళీ తెలుగు మీడియంలో రాయవచ్చిన అవకాశం ఇవ్వడం అంటే భయాన్ని పెంచే అవకాశం ఉందని ఇక్కడ మహేష్ కూడా చెప్తూ ఉన్నారు. అయితే ఇక్కడ గతంలో అయితే మాత్రం విద్యను ఏ ప్రభుత్వాలు మారినా సరే దాన్ని కొనసాగించాలి, కానీ ప్రభుత్వాలు మారుతూ ఉన్నప్పుడు తన యొక్క విధి విధానాలను బట్టి ఇక్కడ వారి యొక్క వ్యక్తి వ్యక్తి విధానాలను బట్టి మారుతూ ఉన్నాయి. అయితే ఇప్పుడు ఎప్పుడు కూడా కార్పొరేట్ రంగంలోనికి ఇక్కడ ఉన్నతమైన విద్యను అందించాలంటే డబ్బున్నవాడే కార్పొరేట్ రంగంలోనైతే చదవాలి, అలాంటి వ్యక్తులు మాత్రమే కార్పొరేట్ రంగంలోనికి వెళ్ళి చదివించే పరిస్థితి. దాన్ని పూర్తిగా భిన్నంగా భిన్నంగా అయితే మాత్రము పేద విద్యార్థి కూడాను పూర్తి క్షేత్రస్థాయిలో అయితే మాత్రం ప్రతి విద్యార్థి అక్కడ షూ అవనియండి, బట్టలు అవనియండి, ప్రతిదీ కూడాను ప్రతి స్కూల్కి వెళ్ళగానే ఒక కార్పొరేట్ రంగానికి వెళ్తున్నట్టుగా విద్యార్థి అయితే మాత్రం దాన్ని ఎవరు కూడా మనం కాదనలేం. ఎందుకంటే ప్రతి విద్యార్థి అక్కడ కార్పొరేట్ స్కూల్కి వెళ్తున్నప్పుడు ఇంగ్లీష్ని అనర్గళంగా అయితే, కానీ తెలుగుని మనం ఏమి కించపరచట్లేదు, తెలుగు ఆప్షన్ ఉంటూ ఇంగ్లీష్ మీడియం కూడా మాకు కావాలని ఇక్కడ విద్యార్థులు కోరుతున్నట్టు మనకు తెలుస్తుంది. అలాగే మరొక కథనం మనం ప్రధానంగా మనం చూస్తే కొనసాగుతున్న కొనసాగుతున్న నిరవధిక నిరాహార చర్యలు చూస్తూ ఉన్నాం. న్యాయం చేయాలంటూ నినాదిస్తున్న విద్యార్థులు గరివిడి వెటర్నరీ కళాశాల విద్యార్థులు రెండో రోజు మంగళవారం నిరవర దీక్షలు కొనసాగిస్తూ ఉన్నారు. వీసీఐ గుర్తింపుతో పాటు ఇంటర్న్షిప్ సైఫండ్ ఆ ఇరవై ఐదు వేలకు పెంచాలని డిమాండ్ చేస్తూ విద్యార్థులు ఆ కళాశాల ఆవరణలో ర్యాలీ చేస్తూ ఉన్నారు. కళాశాల భవనాలు ఎక్కి కూడా తన డిమాండ్లు పరీక్షించే దాన్ని పరిశీలించే వరకు కూడా దీక్ష చేస్తామన్నట్టుగా ఇక్కడ మనం చూస్తూనే ఉన్నాం. అలాగే మరొక కథనం మనం చూస్తే బొబ్బిలిలో ప్రధానంగా మనం చూస్తూ ఉన్నాం. మద్యం సీసాలను తనిఖీ చేస్తున్న సిఐ చిన్నంనాయుడు సిబ్బంది బార్లు మద్యం దుకాణాలు తనిఖీ. పట్టణంలోని బార్లు మద్యం దుకాణాల్లో నిబంధనలు పాటించకుండా ఇష్టారీతిన మద్యం విక్రయిస్తే కేసులు నమోదు చేస్తామని ఎక్సైజ్ సిఐ చిన్ననాయుడు హెచ్చరించారు. అక్రమ వసూళ్లపై ఈ మధ్యన వస్తున్న కథనాలపై వసూళ్లపై టార్గెట్ నాలుగు కోట్లు అంటూ ఎక్సైజ్ శాఖ అధికారులు స్పందించారు. బొబ్బిలి పట్టణంలోని ఏడు మద్యం దుకాణాలు, మూడు బార్లను ఎక్సైజ్ సిబ్బందితో తనిఖీలు చేశారు. మద్యం బ్రాండ్ల ధరలపై ఆరా తీశారు. బార్లలో మద్యం దుకాణాలకు సంబంధించిన స్టాక్ ఉందా లేదా అన్న దానిపై ఆ తనిఖీ పెట్టారు. లైసెన్సులకు ఏమైనా సరే మీరు తప్పుడుగా చేస్తే దీన్ని క్లియర్ కట్గా చెప్తూ ఉన్నాం, పాలసీలకి కట్టుబడి ఉండాల్సిందే, లేకపోతే మాత్రం పాలసీలకు మాత్రం విరుద్ధంగా ఉంటే ఖచ్చితంగా మీ లైసెన్సులు రద్దు చేస్తామని ఇక్కడ సీఐ చెప్తున్నట్టు మనం చూస్తూనే ఉన్నాం. అలాగే మరొక కథనం మనం ప్రధానంగా చూస్తే గుర్లాలో మృత్యుఘోష, ఒకే రోజు ముగ్గురు మృతి, గ్రామస్తుల్లో భయాందోళన, ఇప్పటికే వాంతులు విరేచనలతో ప్రైవేట్ ఆసుపత్రులు ఆశ్రయిస్తున్న బాధితులు. చంపావతి నది నీటి సరఫరాపై స్థానికుల అనుమానాలు. కొద్ది కాలం కిందట డయేరియాతో పద్నాలుగు మంది చనిపోయారు. భయానిక వాతావరణం చూస్తూ ఉన్నాం. చంపావతి నీరే కారణమా అని అంటూ చూస్తూ ఉన్నారు. గుర్ల గ్రామం అయితే నిజంగా ఇప్పటికే భయాందోళన ఉంది. ఒకరి తర్వాత ఒకరు, ఒకరి చితి ఆరకముందే శ్మశానానికి చేరిన మరొకరు మృతదేహాలు చూస్తే గుర్ల గ్రామస్తులు కన్నీర కార్చారు. ఒకే రోజు ముగ్గురు చనిపోవడంతో గుర్లలో మంగళవారం మృత్యుఘోష వినిపిస్తూ ఉంది. మొన్నటి మధ్యనే గుర్లతో పాటు పరిసర ప్రాంతాలకు కూడా చెందిన పద్నాలుగు మంది డైరీను పొట్టకు పొట్టను పెట్టుకుంది. ఆ భయం ఇప్పటికీ గ్రామస్తుల్లోనే వీడడం లేదు. తాజా గ్రామస్తుల్లోనూ వాంతులు విరోచనాలతో భయపడుతూ ఉంటున్నట్టుగా మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఇక్కడ ఆ గుర్లలో పిహెచ్సి హెచ్సిలో వైద్యాధికారి అని చెప్తున్నారు, చూస్తున్నాం, సహజమన్నారని అంటున్నారు. ఇక్కడ గురురాయుడు గుండెపోటుతో మరణించగా మిగిలిన ఇద్దరు కూడా వృద్ధాప్యంతో మృతి చెందారని అంటున్నారు. డైరీ అయితే మాత్రము ఒకవైపు వాంతులు విరేచనాలతో పూర్తిగా గుర్ల గ్రామం అయితే మాత్రం చాలా పూర్తి అతలాకుతలమవుతున్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంది. అలాగే మరొక కథనం మనం చూస్తే, క్యాన్సర్ను గుర్తించేందుకే ఇంటింటికి సర్వే అంటూ ర్యాలీ ప్రారంభిస్తున్న డిఎంహెచ్ఓ జీవనరాణి. క్యాన్సర్ను గుర్తించేందుకే ఇంటింటి సర్వే చేస్తున్నామని ఆ డిఎంహెచ్ఓ డాక్టర్ జీవనరాణి తెలిపారు. ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం సందర్భంగా మంగళవారం నిర్వహించిన ర్యాలీను జిల్లా వైద్య శాఖ అధికారులు కార్యాలయం వద్ద జెండా ఊపి ప్రారంభించారు. నోటి, రొమ్ము, ఆ సర్వైకల్, ఊపిరితిత్తుల క్యాన్సర్తో ప్రమాదకరమైనవని పేర్కొన్నారు. ప్రభుత్వ సర్వజన ఆసుపత్రిలో క్యాన్సర్ రోగుల కోసం ప్రత్యేక విభాగం కూడా ఏర్పాటు చేస్తామన్నారు. అయితే క్యాన్సర్ గుర్తించేందుకు ఇక్కడ ప్రభుత్వ సర్వజన ఆసుపత్రిలో దానికి వసతులన్నీ కూడా మేము ఏర్పాటు చేస్తున్నట్టుగా ఇక్కడ డిఎంహెచ్ఓ డాక్టర్ జీవనరాణి తెలుపుతూనే ఉన్నారు. చూస్తూనే ఉండండి mv news. నేను మీ ఎంవి నాయుడు.